హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే నమస్తే. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నైతే లేచేసిన, ఇదిగోండి అన్నం అయితే వండేసిన. అన్నం అయితే ఉడికింది. నిన్న నైట్ ఉండే అన్నం, అందుకోసమే కొంచెం తక్కువ వండిన. బెండకాయలు కట్ చేసిన అనమాట. చట్నీ కోసం పల్లీలు ఇదిగోండి. ఇదైతే ఇదిగోండి టమాటా చట్నీ కోసం, ఇదేమో పల్లీ చట్నీ. ఎప్పుడైతే ఇక బెండకాయ కర్రీ చేస్తున్నాను, ఫ్రై లేదు, నార్మల్ కర్రీనే చేస్తానన్నమాట. మా వాళ్ళు అయితే ఫ్రై వద్దు అన్నారు మా ఆయన అయితే, అందుకోసమే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. గ్యాస్ అయితే అయిపోయింది బయటది, అందుకోసమే ఇంకా తొందరగా లేవాల్సి వచ్చింది. లేకుంటే కొంచెం 5ంటికి అట్లా లేస్తుండే, బట్ ఈరోజు అయితే ఇక 4ంటికి లేవాల్సి వచ్చింది అనమాట. గ్యాస్ అయిపోయింది. ఇది కూడా సగమే ఉన్నది అనుకుంటా, అటు ఇటు కదులుతుంది. నిన్న నైట్ అయితే ఇది తీసుకెళ్ళి మా ఆయన మంచూరియా చేసిండు అనమాట. మధ్యలోనే మంచూరియా చేస్తున్నప్పుడు అయిపోయింది అనమాట. మా ఆయనకి 2-3 రోజులు అవుతుంది చెప్తున్నా కానీ పట్టించుకోలేదు. ఇక నిన్న నైట్ అయితే గ్యాస్ అయిపోయింది. అందుకోసమే ఇక తొందర తొందరగా పనులన్నీ పూర్తి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఇడ్లీలు గిడ్లీలు వేయబడుతుంది. దోశలు అయితే ఇక్కడే వేస్తాను, బట్ అయితే ఇడ్లీలు అయితే అటు వేస్తాను అనమాట. చాయ్ కూడా ఇక్కడే ప్రిపేర్ చేయాలి ఈరోజు. వస్తుందేమో గ్యాస్. గ్యాస్కి అయితే గ్యాస్ మస్తు డబ్బులు అవుతాయి.
వస్తాయి ఈరోజు.
చూడండి, ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నా. ఆయిల్ అయితే వేడైపోయింది. ఆవాలు అయితే వేసేస్తున్నాను అనమాట. లైట్గా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత బెండకాయలు అయితే వేసుకుంటాను. మా వాళ్ళు అయితే లేచారు కానీ ఇటు రాలేదు, అల్లరల్లరి చేస్తున్నారు లోపలనే. చిన్న సరిపోతుందా? అవి ఇయ్యవు నాకు. ఇలాచి కొంచెం ఇలాచినా దంచేది ఇచ్చి. చాయ్ అయితే ఇక్కడ పెట్టబడుతుంది, మళ్ళీ గిరాకీ వస్తుంది. చాయ్ గిరాకీ అయితే కొంచెం చలి పెడుతుంది మా సైడు. నిన్న అయితే నైట్ కొంచెం తక్కువ అనిపించింది, కానీ పొద్దున లేచేసరికి మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట చలి. అందుకోసమే ఇక లోపల చాయ్ పెడతారు. ఇక టిఫిన్ కోసం కాకపోయినా చాయ్ కోసం అయితే చాలా మంది ఆగుతారు అనమాట పొద్దు పొద్దున్నే. ఇటు మా సైడ్ అమ్మడానికి చెద్దర్లు అవి బట్టలు అమ్మడానికి పోతారు కదా, వాళ్ళైతే టిఫిన్ కోసం కొందరు ఆగుతారు, కొందరేమో చాయ్ కోసం ఆగుతారు అనమాట. అందుకోసమే తొందరగా అయితే చాయ్ ప్రిపేర్ చేసి పెడుతున్నాం. మా ఆయన చేస్తాడు యాక్చువల్లీ చాయ్, కానీ ఇక గ్యాస్ అయిపోయి నేను చేస్తున్నాను అనమాట ఈరోజు.
చలి అయితే కొంచెం తక్కువగానే ఉంది ఈరోజు. ఇవైతే ఫ్రై అయిపోయింది. బెండకాయలు అయితే ఫస్ట్ కడిగేసుకొని కట్ చేసుకున్నా. బెండకాయలన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఫ్రై కొంచెం తక్కువనే తింటున్నాం, ఎప్పుడో ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను నేనైతే. బెండకాయలైనా కాకరకాయలైనా. కాకరకాయలు అయితే మా ఆయన చేస్తాడు ఫ్రై ఎప్పుడో ఒకసారి. నేనైతే మామూలుగా కర్రీ ప్రిపేర్ చేస్తాను, మా ఆయన అయితే మంచిగా డీప్ ఫ్రై చేసేస్తాడు అనమాట కాకరకాయల్ని. ఆ బెండకాయలు అయితే ఈరోజు ఫ్రై కాకపోయినా ఇంకా ఓన్లీ కర్రీ అనమాట, అన్నంతో తినడానికి. నైట్ అన్నం అయితే మిగిలి ఉంది, దాన్ని తాలింపు పడుతుంది. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ పట్టబడుతుంది. చాయ్ పెట్టేసి ఈ తక్కువ మంట మీద ఉంచుతాను నేను. మూత కప్పేసి ఉడుకుతుంది. ఇవన్నీ చెత్త పారేయాల. పాలైతే పెట్టేసా. మా ఆయన అయితే అటు, నేనైతే బయటనే పెడతా చాయ్ పత్తి చక్కెర. మా ఆయన అయితే తీసుకురమ్మని ఏమంటే నేను వినలేదు అంటున్నారు. ఇవైతే ఇలాచీలు. మా వాళ్ళు అయితే లేచిన సౌండ్ వినబడుతుంది కావచ్చు, నవ్వుతున్నారు అటు. ఇలాచీని మంచిగా పౌడర్ చేసేసి వేసేసుకుంటాను అనమాట. గ్యాస్ వస్తుంది అన్నారు మా ఆయన అయితే, వస్తుందో లేదో డౌటే నాకైతే. కొంచెం అల్లము, కొన్ని ఇలాచీలు దంచి వేసేసుకున్నా. పాలను అయితే బాగా మరిగించి తర్వాత చాయ్ పత్తి చక్కెర అయితే వేసేసుకుంటా. అప్పటి వరకు అయితే ఇవి మిక్సీ పట్టాలా, మిక్సీ పట్టి తాలింపు వేస్తే అయిపోతుంది. చట్నీలు అయితే పట్టించేసి తాలింపు అయితే వేసేసాను అనమాట. కూర కూడా ఉడికింది. మా చైత్ర పాప, కృతిక పాప అయితే లేచారు. ఇక చైత్ర పాప అయితే అన్నం తింటుంది ఫస్ట్ అయితే. ఇడ్లీలు కూడా పెట్టేశాను. ఇది చాయ్ అనమాట, చాయ్ అయితే అవుతుంది. ఇవి తీసుకెళ్ళి బయట పెట్టాలా. మా వాళ్ళు అయితే అన్నం తింటారు ఇప్పుడు.
ఈరోజు కొంచెం మబ్బు మబ్బు ఉంది, ఇంకా ఎండ వెళ్ళలేదనమాట. టైం 7:30 8 అవుతుంది. కూర ఎట్లా ఉన్నది చైత్ర? స్నానం చేయలేదు ఇంకా, అన్నం తిన్న తర్వాత చేస్తుంది అనమాట. కృతిక ఇటు చూడు, అక్కతో పాటు నేను కూడా తింటా అన్నది. ఇక తింటాను మెల్లగా. డబ్బాలన్నీ తుడుస్తున్నా. టిఫిన్ అయితే మొత్తం అక్కడ పెట్టేసిన, 2 ప్లేట్లు అన్నేసింది మా ఆయన. ఇడ్లీలు అయితే మళ్ళీ వేయాల, ఎక్కువ అయితే వేసి ఉంచుతలేము, ఎందుకంటే వేడి వేడిగా కావాలంటారు కదా, అందుకోసమే 2 ప్లేట్లు వేసి ఉంచిన. తాత నచ్చి తిని
ఏమైంది ఏమైంది?
స్ట్రాబెర్రీ ఇప్పుడు ఎక్కడ ఉంటాయి స్ట్రాబెర్రీ? మన దగ్గర దొరకనే దొరకాయి.
అది వేస్ట్ ఉంటాయి బేట,
దొరుకుతాయా?
దొరక అదే ఎప్పుడో డబ్బాలు పెట్టుంటాయి.
ఖాళీ అయిపోయింది.
ఇక్కడ అది గ్యాస్ అయిపోయింది, లోపల చేసింది మా ఆవిడ. దోశ కూడా లోపల చేస్తుంది. ఇడ్లీ అయితే ఉండే, ఇడ్లీ అయితే మొత్తం అయిపోయింది. ఏం లేదు, ఇడ్లీ చట్నీ, ఈ టమాటా చట్నీ చేసింది. ఇప్పుడు మళ్ళీ మిర్చిలు వేయాలా, సాయంత్రం పూట మిర్చిలు వేస్తాయి. మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము. ఇది ఓవెను తీసుకున్నాము, చెప్పలేదు, అటు చూపిస్తా. దాని మీద ఇంకా స్టార్ట్ చేయలేదు ఏం కూడా. ఏమైంది? అయిపోయినాయి పేపర్లు అయిపోయి ఇట్లా పెట్టు, పనికి వస్తాయి.
ఎవరు తిని చూడని చేసిన
ఎవరు
ఎవరు నాకు తెలియదు, తీసుకున్నారు తిని పెట్టి
తిన్నారా? ఇక ఫోన్లో పడేస్తా.
తింటాయా కోళ్ళు అవి?
తినే తాత తింటలేదు. మెల్లగా ఇది వెళ్ళిపోతుంది ఎందుకు
ఆమె ఎటు పోయింది
పట్టుకున్నాడు తాత. ఇంక లోపల ఒకసారి చూడాలి మొత్తం ఎట్లా అయింది.
చూడాలి. అది ఎడబెట్టినావు చెప్పు.
ఏంటి
అదే తుడిచేది.
ఏది నేనే పెడతా. తాత దుడుతున్నా, తాత దుడుతున్నా, ఈరోజు మాడ దుడుతుంది.
పాపకైతే ఇక లంచ్ బాక్స్ పెట్టాలా. సో కృతిక పాప కోసం ఇవి పాలు, ఆవు పాలు ఇవి.
ఆవు పాలు
ఆమె పాలు బాగా తాగుతుంది ఈ మధ్య ఎందుకో.
అదే మేము అడిగితే డాక్టర్ మేడంని, సో మంచిగా ఆవు పాలు పెట్టమని చెప్పింది. సో అందుకోసం అయితే ఈ
అందుకోసమే ఇక ఆవు పాలు వేరే వాళ్ళ ఇంట్లో దొరుకుతుంది, అందుకోసమే తీసుకొస్తాను.
రోజు 20 రూపీస్ తీసుకుంటున్నాం.
ఉన్నప్పుడేమో ఎవరు తాగలే, లేనప్పుడేమో పాలు పాలని మొత్తుకుంటారు. మా చైత్ర పాప కొంచెం చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా ఆవులు ఉండే, ఇప్పుడు అమ్మేసింది అన్నట్టే. కర్రీ అయితే ఈమె మందం అవుతుంది. ఇప్పుడు లంచ్ బాక్స్ అయితే కొంచెం ఉంటాయి, ఇక మా కృతిక పాపకు అవుతుంది. మేమైతే టమాటా చట్నీ చేసుకుంటాం. నిన్ననే కూర సరిపోలే అన్నది, దోస్తులకు ఇస్తాను
పెట్టు. నువ్వు ఇయ్యలేదా స్కూల్ పోయినప్పుడు? నువ్వు మధ్యాహ్న భోజన పథకం తినాను.
నేను అదే అంటాను, నువ్వే అన్నావు. ఇడ్లీ లేసి ఉంచాలా మరి?
వేసి ఎవరన్నా చెప్తే 10-20 నిమిషాలు అవుతుంది.
10 దీని మూత ఏటో ఉందో ఏమో. స్నాక్స్ ఏం పెట్టమంటావా? చట్నాలు పెట్టమంటావా, కారపూస పెట్టమంటావా? డబ్బా ఆడున్నది తీసుకొస్తా, కారపూస పెట్టాను. కొంచెం ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక మా ఆయన తింటాడు, బాక్స్ తీసుకొస్తా.
తిన్నాను అసలు నేను ఆ సంక్రాంతి పెట్టి తినలేదు సరిగా.
సంక్రాంతి సంక్రాంతి
జీరో సేవ్ కారం వేసింది మా ఆవిడ, మస్తున్నది.
చాయలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది.
చాయ్ వేసుకుని తింటే మస్తు ఉంటుంది.
ఎవరు తింటలేదు, చాయలో వేసుకొని తినేంత పుర్సట్ లేదు.
చాయ్ దాడు తక్కువ చేసినాం కొద్దిగా పెట్టి మళ్ళీ అది ఎక్కువ తింటారు అన్నం.
అన్నం తోటి తినదట స్నాక్స్ ఇంటర్వెల్ అప్పుడు.
సరే అనుకుంటున్నా.
నిన్న 5 చక్నాలు పెట్టుకున్నాను, 5 చక్నాలు పెట్టి తీసుకెళ్ళాను ముక్కలు ముక్కలు చేసి.
మీరు ఫ్రెండ్స్కి ఇచ్చినాను.
అవి లడ్డూలని మొత్తుకుంటుంది.
ఏం తిన్నా చెప్ప, కోతులు తిన్నాయి.
మా లడ్డూలన్నీ కోతులు తిన్నాయి అనమాట. ఎక్కువ లేకుండా 5 ఉండే కానీ ఇక తిన్నాయి.
అది పెట్టు.
తిన్నావు ఇక. స్వెటర్ ఎందుకు వేసుకున్నావు స్నానం చేసి?
సేవ్ అవుతా, చలి పెడతలే.
మిర్చీలు తీసుకురావడానికి అయితే మా ఆయన ఆశీర్వాదం చేస్తాడనమాట. ఇదైతే లంచ్ బ్యాగ్.
ఆయన వెళ్ళాలి నా పని,
ఇల్లు ఎవరైనా వస్తే నేను చూసుకుంటాను. పెట్టింది దీన్ని.
వెళ్ళొస్తామని.